రాష్ట్రంలో పెట్టుబడులపై అసత్య ప్రచారం, రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునే కుట్రలపై ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ఘాటు వ్యాఖ్యలు చేశారు. గాజువాక పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావుతో కలిసి అక్కడ విద్యార్థులతో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో పాల్గొని మాట్లాడారు. విశాఖపట్నం అభివృద్ధి దిశగా చరిత్ర సృష్టించే దశలో ఉందన్నారు. గూగుల్ 1.30 లక్షల కోట్లతో విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటు చేయబోతుందని, ఇది కేవలం ఒక పెట్టుబడి కాదు అని, విశాఖ భవిష్యత్తును మార్చే సంస్కరణ అని పేర్కొన్నారు. గూగుల్ సీఈఓ స్వయంగా విశాఖను భారతదేశంలో అద్భుత నగరంగా అభివర్ణించారని గుర్తు చేశారు. డేటా సెంటర్ వస్తుందంటే దాని చుట్టూ వందల కంపెనీలు వస్తాయని, వచ్చే 10 సంవత్సరాల్లో విశాఖ రూపురేఖలే మారిపోతాయన్నారు. భారతదేశ చరిత్రలో అతి వేగంగా అభివృద్ధి చెందే నగరం ఏదైనా ఉందంటే అది విశాఖపట్నమేనన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు దూరదృష్టి, IT శాఖ మంత్రి లోకేష్ కృషి వల్లే గూగుల్ వంటి ప్రపంచ దిగ్గజం రాష్ట్రానికి వచ్చిందని అన్నారు. కార్యక్రమంలో సమన్వయకర్త Prasadula Srinivas, MLC Chiranjeevirao, mayor Peela Srinivasarao, deputy mayor Dalli Govindaraju, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
ఈరోజు విశాఖపట్నానికి, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నానికి గూగుల్ మరి అమెరికా తర్వాత అతిపెద్ద క్యాంపస్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఒక డేటా సెంటర్ని దాదాపు 15 బిలియన్ డాలర్స్కి సంబంధించినటువంటి దాదాపు 1,30,00,000 కోట్ల విలువ చేసే 1,30,000 కోట్ల రూపాయల విలువ చేసే ప్రాజెక్ట్ని ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా శుభ కార్యక్రమం. మరి గౌరవ ముఖ్యమంత్రి గారి కృషి, ముఖ్యంగా యువ నాయకుడు నారా లోకేష్ గారి కృషి అభినందనీయం. మరి పల్లా శ్రీనివాస్ గారు ఈరోజు గాజువాక వచ్చినటువంటి సందర్భంలో పిల్లలందరితో కూడా ఇంటరాక్ట్ అవడం చాలా ఆనందంగా ఉంది. చాలా మంచి ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తూ ఉంది. ఇవాళ అన్ని ప్రాంతాల్లో కూడా, ఇవాళ ఉత్తరాంధ్ర కానీ, రాయలసీమ కానీ, అటు ఏదైతే కోస్తాంధ్ర కానీ, అన్ని ప్రాంతాల్లో కూడా యూనిఫామ్గా ఇవాళ అమరావతి నిర్మాణం కానీ, క్వాంటమ్ సిటీ నిర్మాణం కానీ, అక్కడ క్వాంటమ్ వ్యాలీ నిర్మాణం కానీ, అలాగే ఉత్తరాంధ్రలో చూసుకున్నట్టయితే ఈ గూగుల్ సంస్థ కానీ మొన్న చాలా సంస్థలు ముందుకు వస్తూ ఉన్నాయి, ఆర్సీఆర్ మెటల్ కానీ అనేక సంస్థలు వస్తున్నాయి. అలాగే రాయలసీమ ఏరియాలో చూసుకున్నట్టయితే ఇవాళ మరి అక్కడ ఏదైతే ఎలక్ట్రానిక్ సంబంధించి కానీ, అట్లాగే మన డ్రోన్స్ సిటీ కానీ, అవన్నీ కూడా కొప్పర్తిలో కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం అనేది అన్ని ప్రాంతాలు యూనిఫామ్గా అభివృద్ధి చేయడానికి ముందుకెళ్తాం. ఇవాళ అడుగడుగునా ఇబ్బందులు సృష్టించడానికి ఇవాళ కడుపు మంటతో పనిచేస్తా ఉంది వైఎస్ఆర్ పార్టీ కొంతమంది నాయకులు. ఇవాళ వాళ్ళకి సంబంధం లేదు, రాష్ట్రం కోసం ఏ రోజు పాటుపడినటువంటి వ్యక్తులు కాదు, వచ్చి అడుగడుగునా రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరం.
ఇవాళ రాష్ట్రాలు చూడండి, ఎలక్షన్స్ వరకే రాజకీయాలు చూడాలి తప్ప ఎలక్షన్స్ తర్వాత అందరూ కూడా సమిష్టిగా రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ గూగుల్ వచ్చింది, సంస్థ వస్తే అంత నీళ్ళు అవసరమా, అంత వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందా, ఎంప్లాయ్మెంట్ అంత వస్తుంది, ఇలాంటి పనికి మాలినటువంటి చర్చలు పెడతా ఉన్నారు. మీకు చేత కాదు, మేము చేస్తున్నాము చూస్తే తట్టుకోలేరు. కడుపు మంటతో ఉన్నారు ప్రజలందరూ, ఆనందంగా ఉన్నారు, కానీ మీరు కడుపు మంటతో ప్రయాణం చేస్తున్నారు. ఇవాళ బల్క్ డ్రగ్ పార్క్ ఉంది ఇక్కడ. ఆనాడు ఆ బల్క్ డ్రగ్ పార్క్ ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి జీవాలు ఇచ్చింది ఎవరు? నిన్నెళ్ళి అక్కడ రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తుంది ఎవరు? ఎందుకోసం చేస్తున్నారు ఇలాంటి కార్యక్రమాలు? అంటే స్వార్థ రాజకీయాల కోసమా? రాష్ట్రాన్ని ఇవాళ మీరు నాశనం చేయాలని చూస్తారా? మేము ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులకు న్యాయం చేస్తాం, వాళ్ళతో చర్చిస్తాం. గతంలో మీరు చేసినటువంటి దౌర్జన్యాలు, దాడులు చేసి కొంతమంది ప్రాణాలు కూడా పొట్టన పెట్టుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ అలాంటి పరిస్థితి కూటమి ప్రభుత్వంలో జరగదు. మన ఉప్పాడలో సమస్య వచ్చింది, పవన్ కళ్యాణ్ గారు కూర్చుని వాళ్ళ సమస్య పరిష్కారం చేయడానికి వారు కృషి చేస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ కూడా మేము వాళ్ళతో కూర్చుంటాం, రాజీపేటకు సంబంధించినటువంటి మత్స్యకారులతో కూర్చుంటాం, సమస్య పరిష్కారం చేస్తాం. మొన్న కూడా బీపీసీఎల్ సంస్థ 1,00,000 కోట్ల రూపాయలు పెట్టుబడితో మరి అక్కడ నెల్లూరు జిల్లాలో ఆ ప్రాజెక్ట్ వస్తా ఉంటే ఇవాళ అది ఆపడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కొంతమంది వ్యక్తులు ఒక దుష్టశక్తులా తయారయ్యారు ఈ రాష్ట్రంలో. ప్రజలు దయచేసి గమనించండి. కులాల పేరుతో మన దగ్గర అవ్వాలని ప్రయత్నం చేస్తారు, మతాల పేరుతో మన దగ్గర అవ్వాలని ప్రయత్నం చేస్తారు. మొన్న చూసాం రాజమండ్రిలో పాస్టర్ ప్రవీణ్ అతను యాక్సిడెంట్లో చనిపోతే అది మత హత్యగా పెట్టి మతాల మధ్యన విధ్వంసం సృష్టించాలని ప్రయత్నం చేశారు. నిన్న కాక మొన్న కందుకూరులో ఒక వ్యక్తి చనిపోతే యాక్సిడెంట్ అయ్యో లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి సొంత కక్షలతో వాళ్ళు చేసుకుంటే దాన్ని కులాల మధ్యన లింక్ పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ప్రజలు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఇలాంటి పరిస్థితుల్ని దయచేసి ప్రతిపక్ష పార్టీలకు కానీ, కొంతమంది మేకవన్నె పుల్లు కొంతమంది రంగులు వేసుకుని వస్తా ఉన్నారు. దయచేసి అట్లాంటి వ్యక్తుల్ని ప్రజలందరూ కూడా గమనించాలని, ప్రభుత్వం చాలా నిబద్ధతగా ఉన్నాం, అందరికీ న్యాయం చేసి ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలి. పరిశ్రమ రేపు 15వ తారీఖు నుంచి రేపు ఇక్కడ 15న ఇన్వెస్ట్మెంట్ మీట్ జరగబోతోంది విశాఖపట్నంలో, పెట్టుబడులు రాబోతా ఉన్నాయి. ఈ సమయంలో అలజడులు సృష్టించాలని ప్రయత్నం చేస్తే చూస్తూ ఊరుకునే సమస్య లేదు. మద్య విధానంలో కూడా మేము చాలా పారదర్శకంగా ముందుకెళ్తున్నాం. అన్ని కార్యక్రమాలు కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తాం.
నమస్కారం. ఈరోజు తెలుగు యువత ఆధ్వర్యంలో, ముఖ్యంగా తెలుగు యువత గాజువాక నియోజకవర్గం అధ్యక్షుడు గణపతి వారు కార్యవర్గం ఆధ్వర్యంలో స్టూడెంట్స్ అందరికీ కూడా గూగుల్ సంస్థ వస్తున్నటువంటి నేపథ్యంలో వారికి దాని యొక్క అడ్వాంటేజెస్ ఏంటి, ఏ విధంగా మనం దానికి ట్యూన్ అయి ఉండాలి, ఏ విధంగా మన స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి, ఈ సెంటర్ వల్ల అడ్వాంటేజెస్ ఏమున్నాయి, ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క ప్రయత్నం, అలాగే మా యువ నాయకులు లోకేష్ గారి యొక్క ప్రయత్నం, కూటమి నాయకులు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిది, అలాగే బీజేపీ నాయకత్వం యొక్క పాత్ర, ఇవన్నీ కూడా దీంట్లో వివరించడం జరిగింది. దాంట్లో మరి ఈరోజు ముఖ్య అతిథిగా కొల్లు రవీంద్ర గారు, మేయర్ గారు, అలాగే మా ఎమ్మెల్సీ గారు అయినటువంటి చిరంజీవి గారు వీరందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గూగుల్ విశాఖపట్నం వస్తుందంటే ఆంధ్రప్రదేశ్లోనే, దేశంలోనే మొత్తం ఒక వైబ్రెంట్ అట్మాస్ఫియర్ ఉంది. దీనికి ఆధారంగా అనేక సాఫ్ట్వేర్ కంపెనీస్ వచ్చి ఉద్యోగ అవకాశాలు మనకి సుమారు 2 లక్షల దాకా వచ్చేటువంటి అవకాశం ఉంది. కనుక ఈ సందర్భంగా అందరికీ అవగాహన కల్పించి దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తే బాగుంటుంది అన్నది దాని మీద కూడా పిల్లలందరితో అవగాహన మీటింగ్ లా పెట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తాను.